ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ భాగ్యస్థాన శని సంచారం, చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులకి సంబంధించి తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ విలువైన వస్తువుల్ని, వస్త్రాలను కానీ, ఆభరణాలు కానీ, ఇతరత్ర ఏదైనా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఈ రోజున కలహాలకి దూరంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. బంధువులతో కానీ, మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ ఎవరితో అయినా సరే కలహాలకి దూరంగా ఉండాలి. ఒకవేళ ఒక వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు మౌనంగా అక్కడి నుంచి వచ్చేస్తే అక్కడితో సమస్య వదిలిపోతుంది. వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, ఇబ్బందులు పాలవుతారు, సమస్యలు వస్తాయి, గొడవలు అవుతాయి, ఘర్షణలు అవుతాయి, వాగ్వివాదాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సంతానంతో సాధ్యమైనంత వరకు సౌమ్యంగా మెలగడానికి, సామరస్యపూర్వమైన వాతావరణంలో మీరు ఉండటానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు సంతానంతో కలహాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు ఈ రోజున ఒక గొప్ప మార్పు మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒక ముఖ్యమైన సమాచారం అనేది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఖచ్చితంగా కూడా ఇలాంటి కష్ట సమయాల్లో ఉన్నప్పుడు, ఇలాంటి బాధాకరమైన సమస్యల్లో ఉన్నప్పుడు మీ యొక్క ఆ సమాచారం ఖచ్చితంగా, ఆ వార్త అనేది ఖచ్చితంగా మీ యొక్క ఈ కష్టాలన్నింటినీ కూడా తొలగించేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఒక శుభవార్త మీరు వినడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, మీ తల్లిదండ్రులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మిమ్మల్ని అభిమా అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మీ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా మీరు ఎక్కువగా మీ స్నేహితులతో వాళ్ళతో ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయ విషయంలో మరీ సూపర్గా కాకపోయినా పర్వాలేదు పర్వాలేదు అనిపిస్తుంది. మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం ఆదాయం మీకైతే చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఒక రకమైన మానసికమైన వేదన, ఒక రకమైన మానసికమైన బాధ మిమ్మల్ని వెంటంటూ వేధిస్తూ ఉంటుంది. మీలో అపారమైన ప్రతిభా పాటవాలు ఉంటాయి, అపారమైన సామర్థ్యం ఉంటుంది, అపారమైన తెలివితేటలు ఉంటాయి. కాకపోతే అవి ఎందుకు కూడా పనికి రాకుండా పోతున్నాయన్న ఒక బాధ మిమ్మల్ని వెంటాడి వేధిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకంటే చిన్నవాళ్ళు, మీకంటే తెలివి తక్కువైన వాళ్ళు, మీకంటే సామర్థ్యంలో తక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళంతా మిమ్మల్ని దాటుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మీకన్నా ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. అలాంటి కంపారిజేషన్ వచ్చినప్పుడు మాత్రం మీరు కొంచెం కొంచెం మానసికంగా వ్యధ చెందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, let it be, అయ్యింది ఏదో అయ్యింది, మీరు వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు పని మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. జరిగింది దైవ నిర్ణయంగా భావించి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా వస్తున్న ఆటంకాలకు కానీ, సమస్యలకు కానీ, ఇబ్బందులకు కానీ మీరు నెరవకూడదు, భయపడకూడదు. భయపడిపోతే ఆ సమస్య అక్కడితో ఆగిపోతుంది.
ఆ సమస్య ఇంకా పరిష్కారం లభించదు. భయపడకుండా ఆ సమస్య పరిష్కారానికి మీరు చిత్తశుద్ధితో కృషి చేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మబలాన్ని మీరు విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. అటు ఉద్యోగంలో కానీ, ఇటు వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే పట్టుదలతో, చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క టార్గెట్స్ ఏవైతున్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి మీరు ప్రయత్నాలు చేయాలి తప్పించి ఏదో ఒక మొక్కుబడిగా చదవటం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కొంచెం ఆరోగ్య విషయంలో, ఆదాయం విషయంలో, కుటుంబ వ్యవహారాల్లో, ఉద్యోగంలో, అలాగే వ్యాపారంలో, ఇలాగ అన్ని రంగాల విషయంలో కూడా ఈ స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమంతుడికి సింధూరాన్ని నివేదించి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల తగినంత మానసికమైన ప్రశాంతత మీకు లభిస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.